Hi all, welcome back to DSR Cooking Diaries. ఈరోజు మనం చేసే recipe flavoured rice with green egg curry అండి. మీకు ఎప్పుడైనా డిఫరెంట్ టేస్ట్ కావాలనుకుంటే ఇలా ఒకసారి ట్రై చేయండి.
నేను ఇప్పుడు 10 మెంబర్స్కి అయ్యేలా చేస్తున్నాను. సో ఇది ఎలా చేసుకోవాలో కావాల్సిన ఐటమ్స్ ఏంటో చూద్దాం. 3 గ్లాసుల బియ్యం, 2 పెద్ద సైజు ఉల్లిపాయలు, 1 కప్పు పుదీనా, 10 నుంచి 15 పచ్చిమిర్చి, 1 కప్పు కొత్తిమీర, సాల్ట్, హోల్ బిర్యానీ మసాలా ఫ్లేవర్ అదే అండి, అండ్ అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇప్పుడు ముందుగా ప్యాన్ తీసుకొని అందులో 7 to 8 spoons oil వేసుకుంటున్నా. మనం తీసుకున్న బిర్యానీ మసాలా మొత్తం వేసేసుకొని అందులోనే ముందుగా కట్ చేసి పెట్టుకున్న పెద్ద సైజ్ ఉల్లిపాయలు కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు వేగాక మనం కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి కూడా వేసేసుకుందాం. మనం కారం పొడి వేయమండి, ఈ పచ్చిమిర్చి కారమే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోనే 2 స్పూన్స్ సాల్ట్ వేసుకుందాం. నెక్స్ట్ సాల్ట్ వేసిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ 4 స్పూన్స్ వేసుకుందాం. పేస్ట్ పచ్చివాసన వెళ్ళేదాకా మనము ఫ్రై చేసుకుందాం. పేస్ట్ బాగా ఫ్రై అయ్యిందండి. సో ఇప్పుడు మనం తీసి పెట్టుకున్న పుదీనా కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకుందాం. పుదీనా కూడా కొంచెం ఫ్రై అయ్యేదాకా మనము ఫ్రై చేసుకుందాం. నేను పసుపు ఏమీ వేయట్లేదండి. ఇప్పుడు కడిగి పెట్టుకున్న బియ్యం కూడా వేసేసుకుందాం. బియ్యం కొంచెం ఈ మసాలాలో వేడెక్కేదాకా మనము మిక్స్ చేసుకుంటూ ఉందామండి. ఇలా చేస్తే మనకి రైస్ పొడి పొడిగా అవుతుంది. బియ్యం వేడెక్కిందండి. ఇప్పుడు మనము వాటర్ యాడ్ చేసుకుందాం. నేను 3 గ్లాసుల బియ్యం తీసుకున్నా, దానికి 6 గ్లాసుల నీళ్ళు వేసుకుంటున్నా. నేను ఇక్కడ హాట్ వాటర్ వేసుకుంటున్నా. వాటర్ యాడ్ చేసుకున్నాక అప్పుడే మనం కొంచెం సాల్ట్ యాడ్ చేసుకున్నాం. సో ఇప్పుడు టేస్ట్ చూసుకొని సాల్ట్ యాడ్ చేసుకుందాం. సో ఇప్పుడు అంతా మిక్స్ చేసుకొని ఒక 10 నిమిషాలు మూత పెట్టుకొని హై ఫ్లేమ్లో ఉడికించుకుందాం. 10 మినిట్స్ అయిందండి, వాటర్ కంటెంట్ తగ్గింది. సో ఇప్పుడు ఇంకొకసారి మిక్స్ చేసుకొని మనము నెక్స్ట్ మీడియం ఫ్లేమ్లో మూత పెట్టుకొని ఒక 20 నిమిషాలు బాయిల్ చేసుకుందాం. మనం దీన్ని కుక్కర్లో కూడా చేసుకోవచ్చండి. 2 విజిల్స్ వచ్చాక మనము కుక్కర్ ఆఫ్ చేసేసుకోవచ్చు. లాస్ట్లో ఇప్పుడు మనం కొత్తిమీర యాడ్ చేసేసుకొని ఒక 10 నిమిషాలు లో ఫ్లేమ్లో ఉంచి ఆఫ్ చేసేద్దాం. అంతే అండి, మన ఫ్లేవర్ రైస్ రెడీ అయిపోయింది. సో నెక్స్ట్ ఎగ్ కర్రీ ఎలా చేసుకోవాలో చూద్దాం. నేను ఇక్కడ డజన్ ఎగ్స్ తీసుకున్నానండి. దాని క్వాంటిటీ ఎంతో మీకు ఇప్పుడు చెప్తాను. కొత్తిమీర 1 కప్పు, ఉల్లిపాయలు 2 మీడియం సైజ్, 1 కప్పు పుదీనా, పచ్చిమిర్చి ఒక 10, ఉప్పు, పసుపు, కారం పొడి, ధనియా పొడి, అల్లం వెల్లుల్లి 1:2 రేషియో తీసుకున్నా. అలాగే 2 పెద్ద సైజ్ ఉల్లిపాయలు అండ్ ఒక పెద్ద సైజ్ టమాటో. మనం ఇప్పుడు గ్రీన్ పేస్ట్ రెడీ చేసుకుందాం. దానికి మిక్సీ జార్లో అల్లం వెల్లుల్లి, అలాగే పెద్దగా కట్ చేసి పెట్టుకున్న టమాటో, ఉల్లిపాయలు, ఒక కప్పు పుదీనా, అలాగే పుదీనా కన్నా కొంచెం ఎక్కువగా కొత్తిమీర వేసుకోవాలండి. ఇప్పుడు ఇది మిక్సీ చేసుకుందాం. అది పేస్ట్ అయిన తర్వాత మనం తీసి పెట్టుకున్న పచ్చిమిర్చి కూడా వేసి ఇంకొకసారి రుబ్బుకోవాలి. పేస్ట్ రెడీ అయిపోయిందండి. సో ఇప్పుడు నేను ఇక్కడ 5 స్పూన్స్ ఆయిల్ వేసుకొని అందులో లవంగాలు, కసూరి మేతి, బిర్యానీ ఆకు వేసుకొని అందులోనే సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు కూడా వేసి బాగా ఫ్రై చేసుకుందాం. ఉల్లిపాయలు ఫ్రై అయ్యాక అందులోనే కొంచెం పసుపు, ఒక హాఫ్ స్పూన్ ధనియాల పొడి, అలాగే హాఫ్ స్పూన్ కారం పొడి కూడా వేసుకొని ఆయిల్ సపరేట్ అయ్యేదాకా మనము ఫ్రై చేసుకుందాం. ఫ్రై అయ్యింది కదండి. సో ఇప్పుడు మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న పేస్ట్ కూడా వేసి బాగా మిక్స్ చేసుకుందాం. ఒకసారి అంతా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మనము పేస్ట్ పచ్చివాసన వెళ్ళే వరకు మనము ఫ్రై చేసుకోవాలి. 5 మినిట్స్ అయిందండి. చూసారా, కలర్ కూడా మారింది, ఆయిల్ కూడా సపరేట్ అయింది. సో ఇప్పుడు ఒకసారి మిక్స్ చేసుకొని ఇందులోనే పేస్ట్ వాటర్ ఉంటుంది కదా, అది కూడా యాడ్ చేసుకొని నేను ఇక్కడ 2 కప్స్ దాకా యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు వాటర్లో నుంచి ఆయిల్ సపరేట్ అయ్యేదాకా మనము బాయిల్ చేసుకుందాం. అలాగే సాల్ట్ కూడా యాడ్ చేసుకుందాం అండి. నేను ఇక్కడ 2 స్పూన్స్ సాల్ట్ వేసుకుంటున్నా. మనము రైస్ గ్రేవీ మిక్స్ చేసుకుంటాం కాబట్టి చూసి వేసుకోండి. ఇప్పుడు మూత పెట్టేసుకొని గ్రేవీ ఉడకనిద్దాం. 5 మినిట్స్ అయిందండి. గ్రేవీ బాగా ఉడికింది, అలాగే ఆయిల్ కూడా సపరేట్ అయింది కదా. సో ఇప్పుడు మనం ఇందులో ఉడికించి పెట్టుకున్న ఎగ్స్ కూడా వేసేసుకుందాం. మీకు కావాలంటే ఎగ్స్ యాడ్ చేయకముందు ఫ్రెష్ క్రీమ్ యాడ్ చేసుకోవచ్చు, క్రీమీగా ఉండడం కోసం. ఇక్కడ నేను అవాయిడ్ చేస్తున్నా, ఏమీ వేయకుండా జస్ట్ ఎగ్స్ వేసేసి ఒక 10 మినిట్స్ బాయిల్ అయ్యేదానికి వదిలేస్తున్నా. 10 మినిట్స్ అయిందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. మన ఎగ్ గ్రేవీ రెడీ అయిపోయింది. నెక్స్ట్ మనం సర్వింగ్ బౌల్కి తీసేసుకొని ఇంకా చాలా సింపుల్గా ఎక్కువ ఐటమ్స్ ఏమీ లేకుండా త్వరగా అయిపోయే flavour rice with egg curry అండి. మీకు ఈ కాంబినేషన్ నచ్చింది అనుకుంటా. మరి కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. Until then bye. Please subscribe to DSR.